Christian మత పెద్దలకు, రాజకీయ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్రిస్మస్ అంటేనే ఏ మంత్ ఆఫ్ జాయ్, కలిసి ఉండటం, సంతోషంగా ఉండటం, ప్రేమను పంచటం. అటువంటి మాసం క్రిస్మస్. ఒక క్రిస్టియన్స్ కనే కాదు, ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ న్యూ ఇయర్ వచ్చే వరకు కూడా ప్రేమను పంచు, 10 మందికి నీకున్నదాన్ని పంచి కలిసి ఎంజాయ్ చేయటం, ఆ కలిసి ఉండటంలో మాధుర్యాన్ని అందరూ అనుభవించాలి అనేది జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా ఎప్పటి నుంచో మనం ఫాలో అవుతున్నది. నేను క్రిస్టియన్ కానప్పటికీ కూడా క్రిస్మస్ అంటే స్నేహితులందరూ కలవటం అది ఎప్పుడు జరిగేదే. క్రీస్తు మతాన్ని స్వీకరించకపోయినా క్రీస్తు తత్వాన్ని ఫాలో అయ్యేది మా ముఖ్యమంత్రి గారు. జీసస్ క్రైస్ట్ చెప్పింది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడదుడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడదుడు. అలాగా ఎప్పుడూ కూడా ఎటువంటి స్టేటస్ లో ఉన్నా తగ్గించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆలస్యంగా అయినా మీరు గుర్తించారు. ప్రేమని పంచేది క్రీస్తు తత్వం, పగను తుంచేది క్రీస్తు తత్వం. దానికి ఆపోజిట్ గా చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు సమకాలీన జీవితంలో. కానీ జీసస్ క్రైస్ట్ ని మనం క్షమాగుణం అనుకుంటాం. చెప్పాలి అంటే మా ముఖ్యమంత్రి గారికి ఉన్న క్షమాగుణం నాకు తెలిసి సమకాలీన రాజకీయ నాయకుల్లో ఎవరికీ లేదు. Though he did not get baptized, he is the true Christian. So కాబట్టి మీరందరూ మీ గుండెల్లో జీసస్ క్రైస్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ తత్వాన్ని అలవర్చుకున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఎప్పుడు మీ గుండెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Merry Christmas. Let us enjoy the Christmas till January 1st. Thank you.